Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అయితే పెన్షన్ పెంచుతూ జీవో అయితే కూడా జారీ అయితే చేసిందండి. అయితే పెరిగిన పెన్షన్లు ఎవరికి ఎలా ఇస్తారు, సో అదేవిధంగా అకౌంట్లో వేస్తారా చేతికి ఇస్తారా అనేది క్లారిటీ వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీలో పెన్షన్ల పెంపుపై మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆల్రెడీ సైన్ చేసి జీవో కూడా జారీ చేయడం జరిగింది. జులై 1వ తారీఖున అందరూ కూడా ఈ పెన్షన్ అయితే తీసుకోబోతున్నారండి. సో తర్వాత నెల నుంచి అయితే మనకి నార్మల్గా 4000 పెన్షన్ అయితే అందుకోబోతున్నారు. ఒక యొక్క జులై నెల మాత్రమే ఏరియల్స్తో పాటు అయితే ఈ పెన్షన్ అయితే అందరూ అందుకోబోతున్నారండి. సో ముఖ్యంగా ఎవరికి ఏ విధంగా పెన్షన్ ఇస్తున్నారంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, మత్స్యకారులు, కల్లు గీత కార్మికులు, డప్పు కళాకారులు, HIV బాధితులు, ఇజ్రాలకు 4000 పెన్షన్ అయితే ఇస్తున్నారు కదండి. ఇప్పుడు మనకి 3000 పెన్షన్ అయితే గతంలో అయితే ఇచ్చారండి. ఇప్పుడు 4000 పెన్షన్ అయితే జులై 1 నుంచి అయితే ఇస్తున్నారు. అయితే ప్రజెంట్ అయితే ఒక 3000 అనేది ఎక్స్ట్రా 3 నెలలకు గాను ఏరియల్స్ కింద అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంటే మనకి 4000 ప్లస్ ఈ యొక్క 3000 7000 పెన్షన్ అయితే జులై 1 అయితే అందుకోబోతున్నారండి. ఇక దివ్యాంగులు 6000 పెన్షన్ అయితే అందుకోబోతున్నారండి. గతంలో చూస్తే కనుక వీరికి కూడా 3000 పెన్షన్ ఉండేది. ఇప్పుడైతే 6000 పెన్షన్ అయితే జులై 1 నుంచి అయితే వీరందరికీ రాబోతుంది. వీళ్ళకి కూడా సంబంధించి ఏరియల్స్ అయితే రాబోతున్నాయండి. వీరు కూడా పెన్షన్ అయితే ఒక 3000 అంటే మనకి ఇక్కడ వీరికి ఏరియల్స్ సంబంధించి చూసుకుంటే వీరికి పెరిగిన ఏరియల్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక తర్వాత మనకి కుష్టుతో వైకల్యం సంభవించిన వారికి కూడా 6000 పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి డయాలసిస్ స్టేజీలో ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు 10,000 పెన్షన్ అయితే ఇస్తున్నారండి. గతంలో చూసుకుంటే కనుక 5,000 పెన్షన్ అయితే ఉండేది. ఇక మంచానికే పరిమితమైన వారికి 15,000 పెన్షన్ అయితే ఇస్తున్నారండి. గతంలో చూసుకుంటే 5,000 పెన్షనే ఉండేది. సో వీరందరికీ కూడా పెరిగిన పెన్షన్లు అయితే జులై 1 నుంచి అయితే ఏమన్నారండి. అయితే మనకి గతంలో ఇచ్చేటువంటి పెన్షన్లకి మనకి ఇప్పుడు జులై 1 నుంచి ఇచ్చేటువంటి పెన్షన్లకి అయితే వేరియేషన్ చూసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే ఏరియల్స్తో పాటు వీరికైతే జులై 1న పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారండి. రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకించి జులై 1న పెన్షన్ పంపిణీ చేసేదానికైతే 4,800 కోట్ల దాకా ఇక్కడ మనకి ఖర్చు పెడుతున్నట్లయితే తెలుస్తుందండి. ఇక్కడ చూసుకుంటే మనకి మామూలుగా అబ్నార్మల్గా ప్రతి మంత్ కూడా వీరందరికీ కూడా పెరిగిన పెన్షన్లు ఇవ్వడానికి 2,800 కోట్లు ఖర్చు అవుతున్నట్లయితే అంచనా అయితే వేసిందండి. ఇక ఈ నెల ఏరియల్స్ ఇస్తున్నారు కాబట్టి కొంచెం ఎక్కువ డబ్బులు అయితే అవుతున్నాయండి. అయితే నార్మల్గా వచ్చే నెల నుంచి అంటే మనకి ఆగస్టు నుంచి 2,800 కోట్లు ఖర్చు పెట్టి పెరిగిన పెన్షన్లు అయితే అందరికీ ఇవ్వబోతున్నారండి. సో మనకి ఈ యొక్క పెరిగిన పెన్షన్లు ఇంటికి వచ్చి ఇస్తారా లేదంటే అకౌంట్లో వేస్తారా అని దానిపైన ఇంకా ప్రభుత్వం ఇంకా చర్చిస్తుందండి. సో వాలంటీర్లను కూడా తీసుకుండి వారికి కూడా ఆ జాబ్స్ కూడా ప్రొవైడ్ చేస్తే ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే కనుక డీబీటీ సిస్టమ్ ద్వారా వేసే అవకాశం కూడా ఇక్కడైతే కనిపిస్తుందండి. సో పెరిగిన పెన్షన్లు అయితే ఈ విధంగా అయితే ఇవ్వబోతున్నారు అందరికీ కూడా. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.